ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరుకు టీమిండియా సిద్ధమవుతోంది. యంగ్ టీంతో ప్రపంచకప్ ఆడనుంది భారత్.
Taste Daily. Taste the Daily.
దాంతో భారత్పై ఎన్నో ఆశలు నెలకొన్నాయి. న్యూజిలాండ్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో స్టార్ ఓపెనర్ Abhishek Sharma సంచలనం సృష్టించాడు. ఎన్నో రికార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు. ఇప్పుడు ఈ యంగ్ ప్లేయర్పై మాజీ దిగ్గజ క్రికెటర్ ప్రశంసలు కురిపిస్తున్నారు. Abhishek Sharma ప్రపంచకప్ టోర్నమెంట్లో అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్గా మాత్రమే కాకుండా ప్లేయర్ ఆఫ్ the tournament అవార్డును కూడా సొంతం చేసుకుంటాడని అంటున్నారు ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ Ricky Ponting. నిజం చెప్పాలంటే అనుభవం లేకపోవడం అనేది తనకు ఒక పాజిటివ్ థింగ్. అతను అత్యధిక పరుగులు చేయడమే కాకుండా ప్లేయర్ ఆఫ్ the tournament అయ్యే అవకాశం కూడా ఉందని స్పష్టం చేశారు పాంటింగ్. అభిషేక్ అంతటి ప్రభావవంతుడని నేను నమ్ముతున్నాను. ఒకవేళ తను రాణిస్తే భారత్ను ఓడించడం ఎవ్వరికైనా కష్టమవుతోంది. కానీ విఫలమైతే భారత్కు మిగతా టీమ్స్ లాగానే ఒత్తిడికి లోనవుతుంది. అందుకే ఈ ప్రపంచకప్లో భారత్ తరపున Abhishek Sharma చాలా కీలకమైన ప్లేయర్ అంటూ అభిషేక్ను పొగిడారు Ricky Ponting.
Taste Daily. Taste the Daily.